అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురంలో సబ్ రిజిస్టర్ కార్యాలయంలో విలేకరుల దందా కలకలం రేపుతోంది. కార్యాలయంలో అరుపులు కేకలతో సిబ్బందిని బెదిరించిన ఘటన తీవ్ర చర్చకు దారితీసింది. ప్రభుత్వ కార్యాలయాల్లో దళారీ వ్యవస్థ పేట్రేగుతోందన్న ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఈ ఘటనపై అధికారుల మౌనం విమర్శలకు గురవుతుండగా ఒక ఉద్యోగిపై విలేకరి విరుచుకుపడిన ఘటన కలకలం సృష్టించింది.
నేను వద్దు, నేను మాట్లాడతాను.
500 రూపాయలు చెప్పారు కదా. అవును, 500 200 రూపాయలు పార్టీ అడిగాడు లేదండి.
నేను గురుగారు మీరు కనుక్కోండి.
అడిగాడా లేదా?
నాకు అది చెప్పేది లేదు, కనుక్కోవడం వచ్చినా నేను కావాలి, నేను కూడా వెళ్తాను.
200 రూపాయలు అడిగాడు చెప్పండి. నాకు చెప్తండి.
నేను ఎక్కడ కూడా చూపిస్తాను మీకు రికార్డు ఉందా లేదా?
అలా కాదన్నా, నేను 1600 రూపాయలు ఈసీ కోసం కస్టమర్లు అడిగితే ఎర్రు పువ్వులా మాట్లాడాను.
అదే ఏమన్నా అది ఎవరు ముందు ఆడు చేయాలి అడిగాడు.
మాట్లాడకూడదు.
నేను అందుకే ఒకసారి మీకు అప్పట్లో
ఆడు అంటే మాత్రం ఊరుకోను, ఆడు అంటే మాత్రం ఊరుకోను. నేను నువ్వు నన్ను ఆరు అంటే మాత్రం ఊరుకోను అసలు.
అక్కడ కాదు, ఆ మనుషులు ఎవరు చెప్తున్నాను నేను.
అన్న ఆఫీసు నేను చాలా ఫ్రెండ్లీగా వెళ్తున్నాను. ఆఫీసు మాత్రం మీరు ఇబ్బంది పెట్టుకోండి, నా ఇష్టం.
వద్దు వద్దొద్దు. నేను ఒకసారి కనుక్కునే అప్పుడు నన్ను ఏ శిక్ష నేను భరిస్తాను.
నేనంటే నేను దానికి కట్టుబడి ఉన్నానండి.
నేను అదే అంటాను, అందుకని అంటాను నేను రికార్డు మీకు చూపిస్తాను.
నాకు రికార్డింగ్ ఏమవుతానా అన్న క్వశ్చన్ అన్న, మీ దగ్గర ఒక డాక్యుమెంట్ ప్రజెంటేషన్ చేస్తాను.
నీకు కాదు, అదిగో రికార్డు కాదు.
మీరు 7.5 అడగాలి, 11.5 అడిగితే పార్టీ నన్ను అడుగుతాడు అడగ చెప్పండి.
నేను అదే కదా.
ఒకసారి ఆగన్నా, ఒకసారి ఆగు, ఒకసారి ఆగు, అడుగుతాడు అడగ చెప్పండి.
ఓకే,
నేను వచ్చి కాదు, నేను కాదు ఒక నిమిషం కాదు అన్న, నేను వచ్చి మిమ్మల్ని రిక్వెస్ట్ ఏం చేయండి చెప్పండి. ఆఫీసు బయటికి వెళ్ళకూడదు అన్న, వచ్చి ఇబ్బంది వస్తుంది. నేను వచ్చి పర్సనల్గా రిక్వెస్ట్ చేసాను, వాళ్ళు మాట్లాడేసానండి. చెప్పండి క్వశ్చన్ నాకు చెప్పండి. ఇబ్బంది వస్తుందని మీకు చెప్పాను లేదండి.
ఇప్పుడు చెప్పే కదా చేస్తావా?
5 10 డబ్బుల విషయం పక్కన పెట్టన్నా.
నేను చెప్పే కదా. ఇప్పుడు ఆ యాక్టర్
నేను వచ్చి ఆఫీసు బయట పడకూడదు, ఆఫీసులో ఏం మనలో మనకు ఉండాలని నేను వచ్చి అడిగానని చెప్పండి. నేను వచ్చి ఆయన తీసుకొచ్చి మీద నుంచోబెట్టానా? ఏ వ్యక్తిని తీసుకొచ్చి మీద నుంచోబెట్టానా? మన ఆఫీస్ అనే కదా. నాకు గౌరవం కూడా మాట్లాడుతుంది. నేను ఎక్కడ మాట్లాడుతాను, నేను ఎక్కడ పడతానన్నా? నేను ఎందుకు పడాలి?
గౌరవం మాట్లాడాలంటే ఆ మాట్లాడి మాట్లాడుతాను.
ఆఫీసులో లోన్ కేకేస్తాడు ఆరు అంటే ఎందుకు కేకేస్తారండి?
అవును అంతే కదా.
తప్పు చేస్తే కేకేస్తారు,
నువ్వు ప్రతి ఒక్కరు గౌరవించేస్తాను, ఎవరు గౌరవిస్తావు? పట్టుకుని ఆరు పట్టుకుని ప్రతి ఒక్కరు పట్టుకున్నావు నువ్వు. జాగ్రత్తగా చేస్తాను, మామూలుగా మాట్లాడుకోవచ్చు కదా.
తప్పు చేస్తారు, తప్పు చేస్తే ఎవరినైనా గొడవ పెట్టుకుంటారండి.
ఎవరు తప్పు ఎవరు చేయడండి, ఎవరు తప్పు చేస్తాను, ప్రతి ఒక్కరు మామూలుగా మాట్లాడుకోవచ్చు. బాగుడు వచ్చారు అడిగాను, వచ్చారు అడుగుతున్నావు నువ్వు.
ఎలా అడుగుతారన్నా?
అదే నేను అంటున్నాను.
నువ్వు న్యాయంగా అడుగు అన్నా, నువ్వు న్యాయంగా అడుగు, నువ్వు న్యాయంగా అడుగు.
నేను ఏం చెప్పాను? నేను రెఫరెన్స్ తీసుకున్నాక చెప్పాను.
10 రూపాయలు 20 రూపాయలు ఇమ్మంటావు.
ఓనే ఒక్క నిమిషం ఆగండి రా బాబు, నేను చెప్తాను. అదే అంటున్నాను నేను.
నువ్వు న్యాయంగా అడుగు,
ఎందుకు నేను ఎందుకు చదువు ఎక్కువ సాయమన్నారు కదా, ఇచ్చేస్తాను. ఆ తర్వాత మాట్లాడుతుంది కానీ ఎందుకు నేను చెప్పేసుకో నీకు రాను వద్దు
న్యాయంగా అడుగు. 10 రూపాయలు 10 రూపాయలు ఇమ్మంటారు. నాకు అన్న తెలియదు ఎప్పుడైనా అలా చేసిన ఆఫీస్ దగ్గర అంటే అన్యాయంగా అడిగితే అవతల నానే కేకేస్తుంది, నేను ఎక్కడ పడతానన్నా?
ఓనే వద్దురా బాబు, కదా వద్దు వద్దని చెప్పాను కదా, ఎందుకు నేను ఇస్తాను ఇచ్చేమని చెప్పాను కదా సార్, ఇచ్చేస్తాను నేను.